హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijayalakshmi cooking and vlogs. ఈ గుడి అయితే బళ్ళారిలో ఉన్న కోట మల్లేశ్వర దేవాలయం. ఈ గుడి అయితే చాలా అంటే చాలా పెద్దదనమాట. జాతర కూడా చాలా బాగా అవుతుంది బళ్ళారిలో అయితే. బళ్ళారిలో బాగా జరిగే జాతరలు అంటే ఈ కోట మల్లేశ్వర జాతర, అలాగే దుర్గమ్మ సిడి చాలా అంటే చాలా బాగా జరుగుతుంది అనమాట బళ్ళారిలో. నేనైతే బళ్ళారికి వచ్చినప్పుడంతా ఇలా దేవునికి అయితే వెళ్ళొస్తూ ఉంటాను ఈ గుడికైతే. ఇక చూడండి, నేనైతే ఇక్కడ దర్శనం కూడా చేసేసుకున్నాను. అలాగే పక్కనే అమ్మవారి గుడి ఉందన్నమాట, ఇక్కడ కూడా దర్శనం అయితే చేసేసుకున్నాను. ఇంకా అలాగే జమ్మి చెట్టు, నాగ విగ్రహాలు ఉన్నాయన్నమాట. ఇక్కడ కూడా దర్శనం అయితే చేసేసుకున్నాను. అమావాస్య రోజు సోమవారం సోమవారం గుడిలో అయితే ఎప్పుడు ఉంటారనమాట, జనం అయితే వస్తూ ఉంటారు. ఈ గుడికైతే మా తమ్ముడు, నేను, అలాగే మా అల్లేండ్లు అనమాట. మా తమ్మును, మా పెద్ద తమ్ముని కొడుకులు అనమాట ఇద్దరు ఇక వచ్చారు. ఇక అందరూ వచ్చామన్నమాట. ఇక దర్శనం అయితే చేసుకొని ఇలా కూర్చున్నాం అందరూ. ఇక అయితే వెళ్తూ ఉన్నాము. ఇక్కడైతే మా మైకు చూడండి, సెకండ్ ఏమంటే సెకండ్ ఇస్తూ ఉంది. చాలా తెలివైన మైక్ అనమాట మా మైకు. ఇక మా పెద్ద తమ్ముని కొడుకులకైతే మా పెద్ద తమ్ముని భార్య వాళ్ళ చెల్లెళ్ళు అనమాట, పిల్లలు ఆడపిల్లలు. ఇక చూడండి, ఇలా అయితే rakhi కడతా ఉన్నారు. వీడైతే చిన్నాలుడు చాలా అల్లరి చేస్తాడనమాట. rakhi కడతా ఉంటే అల్లరి అల్లరి చేస్తూ ఉన్నాడు. చూడండి ఎలా చేస్తూ ఉన్నాడు, చాలా గందరగోళం ఉందన్నమాట ఇక్కడైతే. ఇక ఇక్కడ చిన్న పాప కడతా ఉందన్నమాట. చాలా కష్టపడి కట్టేసింది అనమాట rakhi కట్టేకి. చిన్న పాప కదా, సరిగ్గా కట్టడం రాలేదు, ఇక అలాగే కట్టేసింది. ఇక ఇక వీడు చూడండి, మా అల్లుడు చాలా అల్లరి అల్లరి చేస్తూ ఉన్నాడు అనమాట. ఇక ఇక్కడైతే ఫోటోలు దిగుతూ ఉన్నారు. ఇక మా నాన్న అయితే ఇలా కూర్చున్నాడు. ఇక నేనైతే హాయ్ చెప్పినాను అంటే హాయ్ చెప్తా ఉన్నాడు. నైట్ మేమైతే బెంగళూరుకి అయితే బయలుదేరాను. ఇక అమ్మ అయితే జొన్నలు ఉంటే జొన్నలు వేసి ఇచ్చిందనమాట, తీసుకోపోమ్మా అని. నేనైతే జొన్నలు అయితే తీసుకున్నాను. ఇక బ్యాగు అలాగే ఇక అన్నీ తీసేసుకొని ఇక బస్ స్టాండ్కి అయితే వెళ్తూ ఉన్నామన్నమాట. పదైనా మా అల్లేండ్లు కూడా నిద్రపోలేదు. అతను పోయిన తర్వాత మేము పనుకుంటాం అంటుండారు. ఇక ఇక్కడైతే మైక్ పరిగెత్తుకుంటూ వచ్చిందనమాట, నేను పోతున్నానని బాధేసింది. ఇక చూడండి, బస్సులో అయితే వెళ్తూ ఉన్నాను. ఇక బెంగళూరుకి అయితే చేరుకున్నాను నాలుగున్నరకి. బాయ్ అండి.